రైట్, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నన్ను ఒక మా ఒక సబ్స్క్రైబర్ నుంచి ఒక కామెంట్ అడిగాడు, భయ్య అందరూ వీడియోస్ చేస్తున్న దేవర గురించి నువ్వు చేయవా బేదర్ అన్నారు. ఆ సబ్స్క్రైబర్ కోసం నేను ఈ వీడియో చేస్తాను, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ అంటే ఎంతో ముఖ్యం. మీరు కూడా నా సబ్స్క్రైబర్ అవ్వాలంటే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. నా మీ వీడియోలోకి వెళ్ళిపోతే దేవర నుంచి ఒక మంచి గిఫ్ట్స్ అయితే రిలీజ్ అయింది. ఎలాగంటే ఇంతవరకు మనం ట్రిపుల్ ఆర్ చూసాం, ఎన్టీఆర్ ఫస్ట్ మూవీ చూసాం, కానీ ఇలాంటి లుక్ను మనం ఇప్పుడు చూడలేదు. కొరటాల శివ ఏమైనా చూపించాడంటే మనకి ఫ్యాన్స్కి ఆ లుక్ చూస్తే మనకి భయంకరమైన ఎన్టీఆర్ని మనం చూసినట్లు అనిపిస్తుంది. ఎన్టీఆర్ని ఒక రౌడీ విలన్లో చూపిస్తే ఎలా ఉంటుంది ఈ సినిమాలో మనం చూడగలం. ఈ సినిమా సమ్మర్ రిలీజ్ అవుతుంది కారణం ఏంటంటే ఎన్టీఆర్ కూడా ఆర్ట్గా ఉన్నాడు. ఈ సినిమాలో ఆర్ట్గా ఉంటాడు కాబట్టి మనకు కూడా సమ్మర్లో ఆర్ట్ అనేది అందించడానికి ఈ సినిమా సమ్మర్ రిలీజ్ అవుతుంది. తప్పకుండా సినిమా చూడాల్సిందే. నాలుగు గంటల ఐదు నిమిషాలు రిలీజ్ అయిన ఈ వీడియో అయితే నాకు సూపర్ హిట్ అయిన అనిపించింది. ఎన్టీఆర్ని ఇంతవరకు అంత భయంకర లుక్తో మనం ఎప్పుడు కూడా చూడలేదు. ఎన్టీఆర్ని మనం ఇంతవరకు సున్నితంగా మంచితనంగా చూసాం. ఎందులో రౌడీజన్ని విలనిజన్ని మన కొరటాల శివ అందించబోతున్నాడు.